ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. మోస్ట్ వాంటెడ్ కొడాలి నానిపై వరుస కేసులు. మోస్ట్ వాంటెడ్ అని ఎందుకు అంటున్నామంటే, ఇది ఎవరికి మోస్ట్ వాంటెడ్? ప్రధానంగా TDP క్యాడర్కి, అభిమానులకి. వాళ్ళు ప్రధానంగా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో మొట్టమొదటగా వాళ్ళు కోరుకున్నది ఏంటి అంటే కొడాలి నానిని అరెస్ట్ చేయాలి. ఈ కొడాలి నానిని ఎందుకు అరెస్ట్ చేయాలి ఏంటి అని వాళ్ళ యొక్క ఉత్సాహం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి ఎన్ని అనుచితమైన వ్యాఖ్యలు అంటే అసలు ఆ భాష ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాన్ని మార్చేసిందని చెప్పుకోవచ్చు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొట్టమొదటగా కొడాలి నానినే ఆ ప్లేస్లో ఉండేవాళ్ళు ఆ భాషకు సంబంధించిన దాంట్లో. ఇక దాని తర్వాత ప్రతి ఒక్కరు కూడా అదే యూనివర్సిటీ కోర్సులో రకరకాలుగా చేసేసి వాళ్ళు కూడా నైపుణ్యాన్ని పెంచుకున్నారు. ఏది? ఆ బూతుల పంచాంగంలో. అయితే వ్యక్తిగతంగా ఎటువంటి వ్యక్తి అక్కడ నిజంగా పేద ప్రజలకు ఏదైనా సహాయం చేస్తారా లేదా అనేది అంటే అది చాలామందికి తెలుసు. ఆయన కొంతమంది ప్రజలకైతే మాత్రం చాలా వరకు బాసటగా నిలిచారన్నమాట కూడా వాస్తవమే. అది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ కూడా. కానీ ప్రధానంగా ఆయన మాట్లాడే ఆ యొక్క భాష వలనే మరి కొడాలి నాని విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక వరుస పెట్టి కేసులు ఏమిటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఎన్నికలకు ముందు ఏదైతే వాలంటీర్ వ్యవస్థ అప్పుడు ఉండేది కదా, ఈ వాలంటీర్ని ఎన్నికల విధుల్లో వాడుకోవాలి అని చెప్పేసి ఉద్దేశంతో బలవంతంగా వాళ్ళ చేత రాజీనామాలు చేయించేసి ఇచ్చేశారు అని చెప్పేసి వాలంటీర్లుగా రాజీనామా చేసిన వాళ్ళే కేసు ఫైల్ చేశారు. సో దీనికి సంబంధించి ఆయనకి నోటీసులు ఇచ్చారు పోలీసులు. సో దాని తర్వాత మరి ఆయనకి ముందస్తు బెయిల్ కూడా సంపాదించుకున్నాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది. మరి దాని తర్వాత వరుస పెట్టిన కేసులు ఏమిటి? ఏదైతే 2014 నుంచి 19 మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉందో ఆ సమయంలో గుడివాడలో బహుశా ఆటోనగరం లేకపోతే బైపాస్ రోడ్డు సమీప ప్రాంతాల్లోనో లిక్కర్ గోడౌన్ ఉండేది. ఆ లిక్కర్ గోడౌన్కి సంబంధించిన ఎవరు అంటే ప్రభాకర్, ఆ బిల్డింగ్కి సంబంధించిన అది అగ్రిమెంట్ ఉంటుంది కదా, ఇంతకాలం మాకు కావాలి అని చెప్పేసి వాళ్ళు తీసుకుంటారు, వీళ్ళు ఇస్తారు. అయితే అర్ధాంతరంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే ఆ గోడౌన్ ఖాళీ చేయించేసేసి, ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన చోట మరి ఇచ్చుకోవాలి కదా, ఆ యొక్క రెంట్కి అది పెట్టుకోవాలంటే గోడౌన్ తీసుకోవాలి అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చుకోవాలి అని అక్కడ అగ్రిమెంట్ ఉండగా నిబంధనలు ఉల్లంఘించి మరీ దాన్ని క్యాన్సిల్ చేశాడు. సో దీనికి సహకరించింది ఎవరు? కొడాలి నాని గారి ప్రధాన అనుచరులు దుగ్గిపాటి శశిభూషణ్, పాలడుగు రాంప్రసాద్, అట్లాగే అప్పుడు జేసీగా ఉన్నటువంటి మాధవీలతారెడ్డి, మరి ఇదైతే ఈ లిక్కర్కి సంబంధించిన ఎండి ఉన్నారు కదా అప్పుడు వాసుదేవరెడ్డి, వీళ్ళందరి పైన కూడా కేసు నమోదైంది. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, సాధారణంగా ఎవరి పేరు మీద అయినా సరే కేసు ఫైల్ అయిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, పోలీసులు నోటీసులు జారీ చేస్తారు. ఇదిగో ఇది అని చెప్పేసి 41A నోటీసులు. వీళ్ళు ఏంటో తెలుసా, వీళ్ళే పోలీసుల దగ్గరికి వెళ్ళి మాకు నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎక్కడైనా ఉందా? మాకు నోటీసులు ఇచ్చేసేయండి అని చెప్పేసి ఎవరిపైన అయితే కేసు నమోదవుతుందో వాళ్ళే పోలీసుల దగ్గరికి వెళ్ళి మాకు నోటీసులు ఇచ్చేయండి అని ఎందుకు అడుగుతారు? మరి వీళ్ళు ఎందుకు అడుగుతున్నారు అని అంటే, ఆ నోటీసులు ఇస్తే అప్పుడు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళొచ్చు. అందుకు వీళ్ళు మాకు ముందు నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు. సో ఇది ఒక కేసు. ఆల్రెడీ ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన వ్యవహారంలో ఈయన ప్రధాన అనుచరుడైనటువంటి కాళీ, ఆయన పైన కూడా కేసు నమోదయ్యింది. అట్లాగే ఈ పాలడుగు రాంప్రసాద్, దుగ్గిపాటి శశిభూషణ్ వీళ్ళు కూడా ఈ ఒక దానికి సంబంధించిన దాంట్లో ఉన్నారు. సో వీళ్ళు మామూలుగా ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో ఇదిగో మేము పలానా కొడాలి నాని గారి రైట్ హ్యాండ్ అని, కొడాలి నాని గారి మెయిన్ అనుచరుణ్ణి అని చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇంక ఏ చిన్న పంచాయతీ వచ్చినా కానీ వీళ్ళే అనమాట. సో ఆ విధంగా మరి అటువంటి పోకడలు పోయినప్పుడు ఇప్పుడు కేసులు వచ్చినప్పుడు కూడా ఎదుర్కోవాలి ఖచ్చితంగా. దానికి సంబంధించినవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి వస్తాయి. ఇది ఒకటి. ఇక దాని తర్వాత మరొక కీలకమైనది ఏదైతే భూ కబ్జాలు, దేవాదాయ భూముల్లో కూడా అక్రమాలకు పాల్పడ్డారంట ఇదే గుడివాడకు సంబంధించిన ప్రాంతంలో. ఇవి కాకుండా అప్పట్లో కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా కొన్ని స్థలాలు వెంచర్లు తీసుకున్నారట. దానికి సంబంధించిన దాంట్లో మరి అది జీపీ రాసుకున్నారో ఏమో తెలియదు, కానీ వాటిని కూడా బెదిరించేసి ఇచ్చేసుకున్నారు అనేది కూడా ఒక ఆరోపణ ఉంది. సో వాళ్ళు కూడా ఇప్పుడు కేసు ఫైల్ చేయాలి, కొడాలి నాని గారి పైన ఫిర్యాదు చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. సో ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కేసులు రాబోతూ ఉన్నాయి. ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, వీటిల్లో అంత తీవ్రతరం అంటే ఎంత తీవ్రతరమైనది అంటే, వల్లభనేని వంశీ పైన ఉన్నాయి చూసారా కేసులు, అంత తీవ్రతరమైన కేసులు కాదు, కానీ కేసు కేసే కదా. అయితే ఇప్పుడు కేసుల పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే, సాధారణంగా ఒక కేసుకు సంబంధించి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేశారనుకోండి, అప్పటి వరకే ఆ కేసు పరిమితం అవుతుంది. ఇక దాని తర్వాత వరుసపెట్టి కేసులు పదుల సంఖ్యలో నమోదవుతూ ఉంటాయి. ఇక ఆ కేసులు ఎట్లా ఉంటాయి అంటే, వీళ్ళకి ఇప్పుడప్పుడు ఎక్కడ కూడా బెయిల్ మంజూరు కాదు అనేటటువంటి కేసులు అయితే నమోదవుతూ ఉంటాయి. అటువంటి కేసులు ఏమైనా సరే కొడాలి నాని గారి పైన నమోదు కాబోతున్నాయా? ఇలా ఒకటి కాదు రెండు కాదు. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా కూడా ప్రభుత్వం అధికారంలో రాగానే ప్రతి ఒక్కళ్ళు అభిప్రాయపడింది ఏంటి అంటే, మొట్టమొదటిగా అరెస్ట్ కాబోయేది ఎవరు అంటే కొడాలి నాని అని చెప్పేసి వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ అది. ఎందుకు అని అంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారినే కాదండి, చంద్రబాబు నాయుడు గారి తండ్రి గారిని, వాళ్ళ తాతగారిని, ముత్తాతల్ని ఆ నాయుడు ఈ నాయుడు అని చెప్పేసి ఏదేదో పేర్లు చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనమాట. అదే అంటే ఎంత హీనాధీనం అంటే రాజకీయం అంటే ఇదేనా అనే కొత్త తరహా పందాన్ని తీసుకొచ్చింది కొడాలి నానినే. పైగా కొడాలి నాని గారు అప్పటి వరకు 4 సార్లు వరుసపెట్టి గెలిచిన వ్యక్తి మొట్టమొదటిసారిగా ఎందుకు ఓటమి పాలయ్యాడు అనేది కూడా గుర్తించారా? పోనీ అప్పుడు దాకా ఎదురుగాల్లో గెలిచిన కొడాలి నాని మరి 2019లో ఒకే ఒక్కసారి ఆయన గెలిచిన పార్టీ, ఆయన ఉన్న పార్టీ, ఆయన గెలవటం, ఆయన పార్టీ గెలవటం ఒకే ఒక్కసారి జరిగింది. ఆ ఒక్కసారి 2019 అంతే. ఇక దాంతో ఆయన ఫుల్ స్టాప్ పడిపోయింది. ఎందుకు పడింది అని అంటే మరి అప్పటిదాకా ఆయన ఉన్న వ్యవహార శైలి 2019లో మరి ఆయన మంత్రి అయిన తర్వాత వ్యవహరించిన తీరు చాలా డిఫరెంట్ మారిపోయింది, వర్షనే మారిపోయింది. ఆ వర్షన్ మారిపోవడానికి గల కారణం ఏంటి? ఇక్కడ కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గం కాబట్టి ఇక ఆయన ఉసిగొలిపి నువ్వు ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేసి ఇష్టారీతిగా మాట్లాడు అని చెప్పేసి పైనుంచి సంకేతాలు వచ్చినాయా? లేదు ఈయన నైజం ఇదే కాబట్టి ఈయన మాట్లాడుతూ ఉంటే ఓకే శభాష్ నువ్వు అట్లాగే కంటిన్యూ చేసేసుకో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెనకాల నడిపించారా? ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? అట్లాంటి అనుచితమైన వ్యాఖ్యల్ని ఎక్కడా కూడా ఎంటర్టైన్ చేయకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి విభిన్నం. ఇలా ఎవరెవరైతే మాట్లాడతారో వాళ్ళకి వెనకాల ఉండి భుజం తట్టే తరహా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో దానివలన ఇప్పుడు ఫలితం ఎవరు అనిపిస్తున్నారు? ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఓటమి పాలవటే కాకుండా మరి అత్యుత్సాహంగా మాట్లాడిన వ్యక్తులు వీళ్ళు కూడా బలైపోయారుగా. ఇప్పుడు కొడాలి నాని గారేంటి, జోగి రమేష్ ఏంటి, పేరు నాని ఏంటి, వల్లభనేని వంశీ ఏంటి, ఈయన పేరు వెల్లంపల్లి శ్రీనివాస్ ఏంటి, ఇలా చాలామంది ఉన్నారు అదే కృష్ణా జిల్లాలో ప్రక్క ప్రక్క నియోజకవర్గాలు అవన్నీ. సో ఆ విధంగా మాట్లాడడం వల్ల ఇప్పుడేంటి, వాళ్ళే కాదు వాళ్ళ అనుచరులు కూడా మరి ఆ సమయంలో వీళ్ళ హవా ఉంది కదా, ఎలాగంటే అలాగా చెప్పిందే వేదం చేసిందే చట్టం అన్నట్లుగా ఇక వాళ్ళు లేదు వీళ్ళు లేదు. అసలు మామూలుగానే ఎమ్మెల్యేలు ఒకలాగా ఉంటే వాళ్ళ అనుచరులు ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటారన్నమాట. వాళ్ళ అనుచరులు మినిస్టర్ లాగా ఫీల్ అయిపోతారు. సో ఇప్పుడు దీనంతటికీ పరిస్థితి మరి ఎవరు భరాయించాలి? ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ ఎవరికి తలెత్తుతాయంటే వీళ్ళకే. సో ఇప్పుడు పాలడుగు రాంప్రసాద్ కావచ్చు, దుక్కిపాటి శశిభూషణ్ కావచ్చు, కాళీ కావచ్చు, మరి వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడున్నారు? సో రేపు అరెస్టులు అయితే ఏంటి పరిస్థితి? ఇలా ఉంటుందన్నమాట. సో అందుకనే మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, వాళ్ళ అనుచరులు కావచ్చు, ఈ విధంగా ఎంతమంది వ్యవహరించారు? ఒకవేళ అధికారంలో ఉన్న సమయంలో అప్పుడు కూడా పెద్దగా 14 నుంచి 19 మధ్యలో ఈ వైసీపీతో పోలిస్తే వైసీపీ వాళ్ళు 80% చేస్తే వాళ్ళు 20% చేస్తుంటారేమో, అది కూడా తక్కువ మంది. కానీ వైసీపీ పరిపాలనలో వ్యవహరించిన తీరు చూసిన తర్వాత లాభం లేదు, మనం కూడా అలాగే ఉండాలనే తరహాలో వీళ్ళు కూడా ఉన్నారో ఏమో లేదో తెలీదు. ఇప్పుడు ఈ యొక్క పదవీ కాలంలో బట్టి వీళ్ళు ఇప్పటి వరకు వ్యవహరించిన తీరు ఇంకా చెప్పవలసి వస్తే కూటమికి సంబంధించిన అధినాయకులపైనే వాళ్ళ పార్టీ కేడర్ కొంత అసంతృప్తిగా ఉన్నారు. దేనికని? ఇదిగో కక్షపూరిత ధోరణితో వ్యవహరించట్లేదు, వాళ్ళు చూసారా చట్టాలు లేవు, నిబంధనలు లేవు అని చెప్పి శిష్టానురీతిగా వ్యవహరించారని చెప్పేసి వాళ్ళ యొక్క అభిప్రాయం అది. కానీ ఆ అభిప్రాయాన్ని బట్టి వీళ్ళు ఎలా పరిపాలిస్తారు? అలా పరిపాలిస్తే వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏముంటుంది? ఓహో, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే తరహాలో వైసీపీ పట్ల వ్యవహరిస్తున్నారు అనే భావన ప్రజల్లోకి వెళ్ళదా? అది చాలా ప్రమాదం అని భావించారు కాబట్టే అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పదే పదే చెబుతున్నది ఏంటి, చట్టపరంగానే చర్యలు ఉంటే అది తప్పు చేస్తే సాక్ష్యాధారాలు దొరికితేనే, సాక్ష్యాధారాలతో సహా మనం రుజువు చేయగలిగితేనే అరెస్టులు. అందుగురించే కొడాలి నాని ఇప్పుడు కూడా ప్రభుత్వం వచ్చిన 9 నెలలైనా కానీ ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదంటే దానికి కారణం ఏంటి అంటే పకడ్బందీగా మనకు సాక్ష్యాధారాలు ఉంటేనే తప్ప మనం చర్యలు తీసుకోవద్దు అనే ధోరణిలో వీళ్ళు ఉన్నారు కాబట్టి. కాకపోతే క్యాడర్ అట్లా కోరుకోవట్లేదుగా, కానీ క్యాడర్ కోరుకున్నట్టుగా వ్యవహరిస్తే పార్టీ అంత కరెక్ట్గా నడుస్తున్నట్టుగా అనిపించదు కదా ప్రజలకి. సో కాబట్టి ఇక్కడ కొడాలి నాని గారు మరి ఆ సమయంలో నిబంధనలు ఉల్లంఘించేసి అసలు గోడౌన్లు ఖాళీ చేపించేసేయటం అదేమిటి అంటే మా ఇష్టం అనేటట్లు, మళ్ళీ దానికి సహకరించిన వారెవరు? జేసీగా ఉన్నటువంటి మాధవీలతారెడ్డి గారు కావచ్చు, ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ. సో మరి అలా వ్యవహరించినట్లయితే ఇప్పుడు ఖచ్చితంగా ఏం జరగబోతుంది చూస్తున్నారు కదా. అధికారులు కూడా బలి, అధికారులు కూడా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని ఎవరు ఎక్కడ ఉన్నారో అర్థం కాని పరిస్థితి. ఇదంతటి కారణం ఎవరు అంటే వాళ్ళ నాయకుడే. ఆటోమేటిక్గా అదంతా కూడా వాళ్ళ నాయకుడికే వర్తిస్తుంది. అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా పరిశీలించుకోవాలి కదా. చివరికి అందరూ ఫైన్ కట్టారు. ఇప్పుడు ప్రజలే గట్టిగా ట్రీట్మెంట్ ఇచ్చేసరికి ఇప్పుడు వీళ్ళందరికీ అది ఒక విధంగా ఫైన్ లాంటిదేగా. ఆ ఫైన్ డబ్బుల రూపంలో కాదండి, శిక్షల రూపంలో పడుతుంది అనమాట. కేసులు, శిక్షలు, అరెస్టులు ఇవే. సో ఇది పరిస్థితి. మరి చూద్దాం ఇప్పుడు కొడాలి నాని గారి పైన ఈ ఒక కొత్త కేసులు వస్తుంది, ఇవి కాకుండా ఇంకెన్ని కేసులు ఉన్నాయో, సో ఎన్ని కేసులు నమోదు కాబోతున్నాయి. ఒకవేళ మీరు కనుక గుడివాడ వాసులు అయితే లేదా గుడివాడ నియోజకవర్గంలోని ఓటర్లు అయితే మీకు అవగాహన ఉంటుంది కదా అసలు ఎవరు ఎట్లా వ్యవహరిస్తున్నారని. దానికి తగినట్టుగా మరి ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి వెనిగండ్ల రాము ఆయన వ్యవహార శైలి, వీరిద్దరిది బేరీజ్ వేసుకొని అప్పుడు మీరే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నేను చెప్పిన విధానంగా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషణ చేసుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.